నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో తెలంగాణలో Congress పార్టీ ప్రజాపాలన ఏర్పడి పదమూడు నెలలు కావస్తుంది. ఈ నేపథ్యంలో నాలుగు సంక్షేమ పథకాలను కూడా దిగ్విజయంగా లాంచ్ చేసి ప్రజల్లోకి వెళ్తుంది. మరోవైపు Cm Revanth Reddy కూడా పదేళ్ల పాటు నేనే సీఎం అంటూ కూడా చెప్తున్నటువంటి నేపథ్యం మనం కనిపిస్తుంది. మరోవైపు బీఆర్ఎస్ పార్టీ యథావిధిగా పూర్తి స్థాయిలో బురద జల్లే కార్యక్రమంలోనే నిమగ్నమైనట్టుగా తెలుస్తుంది. తాజాగా జరిగినటువంటి ఘటనలు కూడా చూసుకుంటే ఖచ్చితంగా Congress పార్టీకి ఆ ప్రభుత్వానికి వ్యతిరేకత మూట కట్టుకునేలాగా కొంత క్రియేట్ చేస్తున్నటువంటి నేపథ్యం ఉంది. సో నిజంగానే పదేళ్ల పాటు నేనే సీఎం అంటున్నటువంటి రేవంత్ రెడ్డి కల నెరవేరే అవకాశం ఉందా? ఏం జరగబోతుంది మాట్లాడదాం. మనతో పాటు సీనియర్ రాజకీయ విశ్లేషకులు జకీర్ గారు జాయిన్ అవుతున్నారు. నమస్తే సార్.
నమస్తే రాజేష్.
సార్, పదేళ్ల పాటు నేనే సీఎం, ఇది సాధ్యమేనా?
రైట్. ఇప్పుడు రెండు వేల ఇరవై ఎనిమిది ఎన్నికల్లో ఏ పార్టీ ఎట్లాంటి ఏ రకంగా పెర్ఫామ్ చేస్తుంది అండ్ ఆ ఎన్నికల్లో ఏ ఏ ఇష్యూస్ ఆ ఎన్నికల్ని ప్రభావితం చేస్తాయి, అంటే ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి, వాటిని బట్టి మనం అప్పుడు అంచనా వేయచ్చు. అయితే ఇక్కడ Cm Revanth Reddy చెప్పిన మాట ఏంటంటే పదేళ్ల పాటు నేనే సీఎం అంటే Congress ప్రభుత్వమే మళ్ళీ వస్తుందని చెప్పడం. ఓకే, Congress ప్రభుత్వం మళ్ళీ వస్తే నేనే సీఎం అవుతానని ఎందుకు చెప్తున్నారంటే నేనే లీడ్ తీసుకుంటున్నాను తీసుకుంటాను అనేది ఒక ఇంప్రెషన్ ఇస్తున్నాడు, మెసేజ్ ఇస్తున్నాడు. ఎందుకంటే మీకు Congress పార్టీలో ముఖ్యమంత్రి పదవి కాదు, అవసరమైతే ప్రధానమంత్రి పదవికి ఆశావాహులు కూడా ఎక్కువ మంది ఉంటారు.
అంటే దీన్ని ఇండైరెక్ట్ గా బీఆర్ఎస్ కి మనం ఆపాదించాలి. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ పదే పదే రేవంత్ ని టార్గెట్ చేస్తున్నటువంటి క్రమంలో అంటే నేనే ఉంటాను రాబాయ్ అని చెప్పే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీకి వార్నింగ్ లాగా చూడాలి ఈ వ్యవహారాన్ని.
హండ్రెడ్ పర్సెంట్ అండి. అంటే రేవంత్ రెడ్డి లేకపోతే, రేవంత్ రెడ్డి స్థానంలో మరొకరు ముఖ్యమంత్రి అయితే మా పప్పు పప్పులు ఉడుకుతాయేమో అని వాళ్ళకు వాళ్ళకు ఆ భ్రమల్లో వాళ్ళు ఆ భ్రమలో ఉంటే ఉండొచ్చు. కానీ ఇక్కడ మనం చెప్పదలుచుకు నేను చెప్పదలుచుకునేది ఏంటంటే ఇది రేవంత్ రెడ్డి కష్టార్జితం ముఖ్యమంత్రి పదవి అనేది హండ్రెడ్ పర్సెంట్.
అవును
ఆయన కారణంగానే Congress అధికారంలోకి వచ్చింది. ఎందుకంటే రెండు వేల పద్దెనిమిదిలో గెలిచిన వాళ్ళలో చాలామందిని వాళ్ళు లాగేసుకో పోగా పన్నెండు మంది వెళ్ళిపోయారు Congress ఎమ్మెల్యేలు, కేవలం ఐదుగురు మాత్రమే మిగిలారు. సో ఫైవ్ నంబర్ నుంచి ఫైవ్ నుంచి సిక్స్టీ ఫోర్ సీట్స్ రావడం అంటే అది దానికి చాలా పెద్ద ఎత్తున వ్యూహం ఉండాలి. That be అవతల ప్రత్యర్థి KCR చాలా గండర గండు, మనం అంటాం కదా గండర గండు, లేకుంటే రాజనీతిజ్ఞుడు, సరే ఓకే ఏమైనా ఆరితేరిన యోధుడు.
అవును అవును ఆరితే ఆరితేరినాడు.
సో అటువంటి KCR ను ఢీకొని తలపడి KCR ను ఓడించాలి అని అంటే KCR లాగానే ఆలోచించాలి. ఇది రేవంత్ రెడ్డి థీమ్. KCR అంటే ప్రత్యర్థి ఏం ఆలోచిస్తున్నాడో అట్లా ఆలోచించి ఆ రకంగానే కౌంటర్ ఎత్తుగడలు వేయకపోతే మనం అధికారంలోకి రాము అని గుర్తించిన వ్యక్తి రేవంత్ రెడ్డి. అందువల్ల ఆయన దాదాపు ఆరు నెలలకు పైగా అసలు పూర్తిగా కంప్లీట్గా ఎనీ కాస్ట్ ఈసారి బీఆర్ఎస్ను కొట్టి పారాలి, ఈసారి కొట్టి పారేయకపోతే బీఆర్ఎస్ ఆ తర్వాత ఇక Congress పార్టీని ఉండకుండా చేస్తుంది, Congress పార్టీ పూర్తిగా నిర్వీర్యం చేస్తుంది, నిర్మూలిస్తుందని కూడా రేవంత్ రెడ్డి అనుకున్నాడు.
అవును.
ఎందుకంటే రెండు వేల పద్దెనిమిదిలోనే ఆ ఎఫర్ట్ పెట్టారు KCR. ఏది Congress పార్టీకి చెందిన వాళ్ళలో చాలా మెజార్టీ అందరినీ లాగేసి శాసనసభ పక్షమే విలీనమైపోయిందని ప్రకటించినప్పుడు మల్లు భట్టి విక్రమార్క ప్లస్ ఇంకొక ఫోర్ ఏదో ఉన్నారు.
అవును అవును
సో అటువంటి పరిస్థితిలో ఆ నంబర్ చూడండి, ఫైవ్ నుంచి ఇప్పుడు Congress బీఆర్ఎస్ పార్టీకి హండ్రెడ్ అండ్ నైన్టీన్ సీట్స్లో అవుట్ ఆఫ్ నైన్టీన్లో వాళ్ళ నంబర్ అసెంబ్లీలో అప్పుడు రెండు వేల ఇరవై మూడు వరకు నూట నాలుగు. ఓకే, ఈ నూట నాలుగులో Congress నుంచి చేరిన వాళ్ళు ఉన్నారు, టీడీపీ నుంచి చేరిన వాళ్ళు ఉన్నారు, బీఆర్ఎస్ నుంచి గెలిచిన నూట సారీ ఎయిటీ ఎయిట్ మెంబర్స్ ఉన్నారు. ఎయిటీ ఎయిట్ ప్లస్ ఇంకా పెంచుకుంటూ పోయాడు ఆయన, చేర్చుకుంటూ పోయాడు.
అవును అవును.
సో పెరిగింది. బట్ వన్ నాట్ ఫోర్ నుంచి వాళ్ళ నంబర్ని థర్టీ నైన్కు తగ్గించడం కానీ, ఇక్కడ నంబర్ ఐదో ఐదు నంబర్ ఐదు ఐదు మంది ఎమ్మెల్యేలు ఉన్నదాన్ని అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలకు తీసుకురావడం కానీ ఇది మామూలు విషయం కాదు.
సో ఇదంతా వెనకాల రేవంత్ వ్యూహమే.
ఓకే, రేవంత్ వ్యూహం అనండి, అట్లాగే రేవంత్ మనీ మొబిలైజేషన్ అనండి, ఫండ్స్ మొబిలైజేషన్ అనండి, ఎన్నికల ఖర్చు ఎట్లా పెట్టాలి అనే దానికి సంబంధించిన వివిధ ప్రణాళికలు అనండి, ఇవన్నీ కూడా ఆయన చాలా జాగ్రత్తగా వేసినట్టుగా పాదయాత్రలు ఆయన చేశాడు.
ఆయన పాదయాత్ర చేసినటువంటి తీరు.
ఉప ముఖ్యమంత్రిగా ఉన్న భట్టి విక్రమార్క కూడా కొన్ని ప్రాంతాల్లో ఆయన కూడా చేశాడు. రైట్, ఎవరి కాంట్రిబ్యూషన్ వాళ్ళది ఉంది. ఇప్పుడు మనం రేవంత్ రెడ్డిని ఒక్కరినే బాగా పైకి లేపి మిగతా వాళ్ళని తక్కువ చేయడానికి లేదు.
ఎస్
ఎవరి ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి ఉన్న మైనస్ పాయింట్ ఏంటి తెలుసా? సీఎం పోస్ట్కు ఒకడే ఒకడు ఉన్నాడు.
అవును.
ఓకే, Congress లో మీకు రేవంత్ రెడ్డి కాకపోతే ఇంకొక డజన్ మంది ఉన్నారండి.
కానీ Congress అది కాదు. అవును
ఓకే, సో రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఎన్నికల్లో మళ్ళీ Congress ప్రభుత్వం, Congress పార్టీ అధికారంలోకి వస్తే హైకమాండ్ అప్పుడు ఎటువంటి డిసిషన్ తీసుకుంటుంది? అప్పుడు కూడా ఇప్పుడు నేను ఇంతకుముందు చెప్పినట్టుగా రేవంత్ రెడ్డి చాలా గట్టిగా కృషి చేసి మళ్ళీ అధికారంలోకి పార్టీని తీసుకురాగలిగితే ఖచ్చితంగా రేవంత్ రెడ్డికే ఆ పదవి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, ఉండ ఉండవని అనడానికి లేదు. సో అప్పటి సిచ్యువేషన్ మనం చెప్పడం లేదు.
కానీ ఇప్పటి పరిణామాలు అప్పటి పరిణామాలు ఒకే తీరుగుంటాయా?
నేను వెరీ బిగినింగ్లో మీకు చెప్పాను, ఇప్పుడు ఎప్పుడైనా కూడా ఎలక్షన్స్కు ముందు చాలా ముందు అంటే ఒక వారం పది రోజుల్లో ఎలక్షన్స్ జరుగు జరుగుతాయి అంటే కూడా కొన్ని ఇన్సిడెంట్ జరగవచ్చు, అవి ఎమోషనల్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. అది మనం ఊహించని సంఘటనలు కూడా ఎన్నికలపైన ప్రభావం ప్రభావం చూపుతాయి.
అవును అవును
సో ఎన్నికలపై ప్రభావం చూపే అంశాలు ఎన్నికలు పోలింగ్ దగ్గర పడుతున్నప్పుడు వస్తాయి అనే కూడా మనకు తెలిసినప్పుడు మనం ఇప్పటికిప్పుడు ఆ ఫలితాన్ని మనం అంచనా వేయడం కష్టం.
అవును
అయితే ఇక్కడ రేవంత్ రెడ్డి పదేళ్ల పాటు అంటే ఇంకొక టర్మ్ కూడా Congress అధికారంలోకి వస్తుంది అని చెప్పడానికి ఆయనకున్న ఒక గట్ ఫీలింగ్ ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ గ్యారంటీగా నిర్వీర్యం అవుతుంది, బీఆర్ఎస్ పార్టీలో చాలామంది బీజేపీలో వెళ్ళడానికి ఏర్పాట్లు చేసుకుంటున్నారు, లేదా కొంతమంది Congress లో కూడా చేరే అవకాశం ఉంది. ఇంకొకటి కూడా ఉంది, బీఆర్ఎస్లో కూడా స్ప్లిట్ రావచ్చు, అందులో ఉన్న వాళ్ళు కొంతమంది వేరే కుంపటి పెట్టుకునే అవకాశాలు కూడా లేకపోలేదు. సో ఇవన్నీ ఊహాగానాలు.
సో ఇవన్నీ ఇవన్నీ కూడా సమాచారం పూర్తిగా రేవంత్ దగ్గర ఉంది.
సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఆ రేవంత్ రెడ్డి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఆయన ఏంటంటే ఆయన ఆయన చెప్పిన దాన్ని ఆయన చెప్పింది కొంతమందికి నొప్పించి ఉండొచ్చు. Congress లో ఉన్న సీనియర్స్ ఎవరైతే అనుకుంటున్నారో, ముఖ్యమంత్రి ఆశావహులుగా అని ఎవరైతే అనుకుంటున్నారో, ముఖ్యమంత్రి పదవి మాకెందుకు రాలేదు అనే బాధతో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు సహజంగానే అరే మళ్ళీ రేవంత్ రెడ్డి సీఎం అబ్బాయి పదేళ్ళు పదేళ్ళు నేనే ఉంటా అని ఎట్లా అంటాడంటే, నేను ఇంతకుముందు చెప్పిన అనాలిసిస్ అదే, రేవంత్ రెడ్డికి ఆ గట్స్ ఉన్నాయి.
ఎట్లా చెప్తాడు?
రేవంత్ రెడ్డి గుంపు మేస్త్రి అని వాదించినా లేదా మళ్ళీ నేనే సీఎం అవుతానని వాదించినా కూడా ఆయన ఆయనకు ఒక ప్లాన్ ఉంది. సో నెక్స్ట్ టర్మ్కు ఇప్పటి నుంచే నేను ప్లాన్ చేసుకుంటున్నాను, okay plan plan of action కూడా ఉంది నా దగ్గర, రెడీగా ఉంది అనే పాయింట్ ఆఫ్ వ్యూలోనే ఆయన ఈ మాటలు మాట్లాడినట్టుగా మనకు అనిపిస్తుంది.
సో గ్రౌండ్ ప్రిపేర్ అవుతుంది, plan of action clear గా ఉంది. Thank you Zakeer గారు. సో ఇది ఖచ్చితంగా రేవంత్ రెడ్డి భవిష్యత్తు దృష్టిలో పెట్టుకుని ప్లాన్ ఆఫ్ యాక్షన్ ప్రణాళిక బద్ధంగానే ఆయన ఈ వ్యాఖ్యలు చేసినట్టు తెలుస్తుంది. మరోవైపు బీఆర్ఎస్ పార్టీ డౌన్ ఫాల్ కూడా రేవంత్ ముందుగానే ఎక్స్పెక్ట్ చేసి ఉండొచ్చు అనేది జకీర్ గారి యొక్క విశ్లేషణ. సో మీరు కూడా నిజంగానే రేవంత్ పదేళ్ల పాటు సీఎం ఉండే అవకాశం ఉందా? వచ్చే ఎన్నికల్లో గెలుపు ఎవరిది? ఇప్పటి నుంచే మీ అంచనాలను కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.